నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ఇరవై మూడు సేకరణ పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు తెనాలి గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట మహాపురుషుల జీవితాలే మంచి ఉపాధ్యాయులు श्रेष्ठुलगु महापुरुषुल जीवितमुले मनकु मञ्चि उपाध्याय मान्यसमुलु अनुभवात्मकसत्यम्बु अनुचुदलचि मनसुधीरघविनुमय्य मल्लिमाट मनसुधीरघविनुमय्य मल्लिमाट ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి